హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. హెల్తీ healthy recipes అన్నీ varanasivantillu ఛానల్లో వస్తాయి, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియో చూసే ముందు ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి వీడియోని మాత్రం ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్గా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలా అయితే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, కొంచెం గ్రో అయ్యే అవకాశం ఉంది. ఎన్ని లైక్స్ వస్తే అంత గ్రో అవుతుందని అంటూ ఉంటారు. అదే మీకు చెప్తున్నాను నేను, ప్రతి వీడియోలోనూ చెప్తూనే ఉంటాను, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూనే ఉంటాను. అదే ఫ్రెండ్స్, మంచి మంచి హెల్తీ healthy recipes అన్నీ varanasivantillu ఛానల్లో వస్తాయి, తప్పకుండా ఒకసారి చూడండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయ కూర చేసుకుందాం ఫ్రెండ్స్. చిక్కుడుకాయ బెల్లం పులుసు బెల్లం కూర చేసుకుంటున్నాము. ఆ చిక్కుడుకాయ పులుసు బెల్లం కూరకి మనం చిక్కుడుకాయలని ముందుగా శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో వేసుకుని నేను ఉడికించుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎలా ఉడికించుకున్నా సరే ఉడికించుకుని పెట్టేసుకోండి పక్కన. నీళ్ళు వస్తాయి కూడా, నీళ్ళు ఆ చిల్లులో ప్లేట్లో వేసుకుని నేను వడపోసుకుని పెట్టుకున్నాను పక్కన. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని తక్కువ ఆయిల్, తక్కువ అంటే తక్కువ, అతి తక్కువ ఆయిల్ చూడండి, ఇంతకన్నా తక్కువ ఎవరు వేయరేమో, అంత తక్కువ ఆయిల్ తోటి నేను చేస్తున్నాను. మంచి మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో వస్తాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. అసలు ఆయిల్ లేకుండా కూడా చేసిన రెసిపీస్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు నేను చేతులు కడుక్కోవడానికి, చేతులు తుడుచుకోవడానికి చాలా బట్టలే అవుతూ ఉంటాయి నాకు. ఇప్పుడు నేను రీయూజబుల్ టిష్యూ తీసుకున్నాను అనమాట. ఇది ఒక నాలుగైదు సార్లుగా వాడుకోవచ్చండి, క్లాత్ లాగే ఉపయోగపడుతుంది, బాగానే ఉంటుంది. తీసుకుని ఒకటి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే చేతులు కడుక్కుని తుడుచుకుంటూ ఉండాలి కదా, ఆయిల్ చేతులు అవన్నీ ఉంటాయి కాబట్టి దానికోసమని తీసి ఒకటి పెట్ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత శనగపప్పు వేసుకుందాము. ఏ ఆవాలు వేసిన వెంటనే ఒకటి చిటపటలాడిన తర్వాత ఒక ఎండుమిరపకాయ ముక్కలు చేసేసి వేసేసాను అనమాట. మేము కారం తక్కువే తింటాము, అందుకని ఒక్క ఎండుమిరపకాయ రెండు మూడు ముక్కల కింద చేసుకుని వేసాను. ఎక్కువ కారం ఎక్కువ తినేవాళ్ళు కా మిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. శనగపప్పు వేసాను. శనగపప్పు కొంచెం వేగాలన్నమాట, టైం పడుతుంది వేగాలంటేను. కొంచెం పెద్ద పప్పు కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం టైం పడుతుంది వేగడానికి. దాన్ని సిమ్లో పెట్టి ఈలోపు నేను పచ్చిమిరపకాయలు కరివేపాకు కడిగేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట, పక్కన పెట్టుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా అవసరం అవుతాయి, కరివేపాకు కూడా వేసుకోవాలి కాబట్టి కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు వేగిపోయింది ఇది. మినపప్పు, అలాగే కొంచెం మినపప్పు జీలకర్ర కూడా వేసుకుని వేయించేసుకుందాము.
కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. పులుసు బెల్లం, చిక్కుడుకాయ పులుసు బెల్లం కూర అనమాట. అద్దరిపోతుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. మీలో ఎంతమంది చేశారో కామెంట్ రూ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా ఎంతమంది చేస్తారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలా వేగుతూ ఉంటుంది. ఈలోపు మనం పోపుల డబ్బా లోపల పెట్టేసుకోవాలి. ఎప్పటిదప్పుడే పని చేసేసుకుంటే అయిపోతుంది, లేదంటే కనుక అలా అలా అయిపోతుంది. నాకు వెంటనే చేసుకోకపోతే తోచదనమాట. అందుకని దాన్ని డబ్బాని పెట్టేశాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసేసుకున్నాను. అలాగే కరివేపాకు కడుక్కు తెచ్చుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. ఇదిగోండి, కరివేపాకు వేసుకుని ఒకసారి వేయించేసుకోవాలన్నమాట. మీరు మంటని అడ్జస్ట్ చేసుకోండి. అదే ఈ ఫ్లేమ్ స్టవ్ది సిమ్ము హైలోను మీరు చూసుకుని అడ్జస్ట్ చేసుకుని పెట్టుకుంటూ ఉండండి. అలా అడ్జస్ట్ చేసుకుని చేసుకోవడమే అంతే. నేను నాకు ఇష్టమైన ఇంగువ అనమాట. ఇంగువని ఒక స్పూన్ వేసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. నాకు ఇష్టం కాబట్టి నేను వేసుకున్నాను అనమాట. మనం ఉడికించుకు పెట్టుకున్న ఇవి చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుందాం. అందులోని వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి. దీంట్లో మీకు నచ్చినట్లయితే కనుక ఈ పోపు వేయించుకున్నప్పుడే కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువ పచ్చి కొబ్బరే వాడతాను, ఎండు కొబ్బరి దేంట్లోనూ వాడను. నాకు ఇష్టం ఉండదన్నమాట, ఎండు కొబ్బరి వాసన ఇష్టం ఉండదు. మా ఇంట్లో ఎవరు తినరు, అందుకని ఎండు కొబ్బరి అయితే వాడను, పచ్చి కొబ్బరే వేసుకుంటాను. మీ మీ ఇష్టాన్ని బట్టి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే వేయలేదు, కూర ఇంకా ఎక్కువైపోతుంది కదా అందుకని వేయలేదన్నమాట. ఈ కూరలో కొద్దిగా పసుపు ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి. సరిపడా ఉప్పు వేసుకోండి మీ రుచికి తగ్గట్టుగా, మరీ ఎక్కువ వేసుకోకండి, కావాలంటే తర్వాత కలుపుకుందాం ఉప్పుని. ఇప్పుడు చింతపండు మస్ట్ అనమాట. చింతపండు రసం తీసుకుని పెట్టుకోండి. రసం తీసుకుని పెట్టేసుకుని ఆ చింతపండు పులుసు కూడా వేసుకోవాలన్నమాట. ఇదిగోండి, చింతపండు పులుసు కూడా దీంట్లో వేసేసుకున్నాను. ఇలా వేసేసుకుని కలిపేసుకోండి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఇంకేం వేయాలి, వెంటనే బెల్లం వేయాలి. దీనికి సరిపడా బెల్లం బాగానే పడుతుంది. ఇక్కడ రెండు రెండు మూడు కరివేపాకు ఆకులు మిగిలిపోయినాయి, ఆ ఆకులు కూడా దాంట్లో వేసేసాను, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి. వేస్ట్ అనేది ఏది చేయకూడదు ఫ్రెండ్స్, ఏదని ఏది కూడా వేస్ట్ అనేది ఉండదు. వేస్ట్ అనేది మనం చేయకూడదు. ఫుడ్ కోసమే కదా మనం ఎంతో కష్టపడతాం. ఆ ఫుడ్ని అనేది అన్ని ఏది వేస్ట్ చేయకూడదు.
ఇదిగో చూడండి, బెల్లం తీసుకున్నాను. బెల్లం అయితే బాగానే పడుతుంది. అంటే చింతపండు పులుసును బట్టి ఎంత పులుసు వేసామో దాన్ని బట్టి బెల్లం వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక నాలుగైదు ముక్కలు వేసాను. మీరు చూస్తున్నారు కదా, అక్కడ కనిపిస్తుంది కదా, అట్లా ఇవి ఒక నాలుగైదు ముక్కలు వేసాను అనమాట బెల్లం. చూడండి, ఇది వెంట వెంటనే తీసేసి అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ఎక్కడ అక్కడ పెట్టకపోతే ఇక్కడ అంతా ప్లాట్ఫామ్ అంతా మొత్తం మెస్సీ మెస్సీగా అయిపోతుంది అంతాను, చూడడానికి బాగుండదు కదా. అందుకని అట్లా అలా చేసేసుకుంటాను. తర్వాత అంటే మళ్ళీ అవ్వదని ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెం ఈ నీళ్ళు మనం ఏవైతే ఉడికించుకున్న నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్ళు కూడా పోసేసుకుందాము. మిగిలిన నీళ్ళు అయితే వేస్ట్ చేయనండి. అది ఏం చేస్తానో లాస్ట్లో మీరు చూదురు కానీ చెప్తాను, ఏం చేస్తాననేది మీకు చెప్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. వీడియో నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు సపోర్ట్ చాలామంది సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒకసారి మూత తీసి చూడండి. చిక్కుడుకాయ గింజలు చూసారా ఎంత బాగున్నాయో. ఇవి లేత లేతవే ఫ్రెండ్స్, ఇంకా ముదరలేదు, అయినా కూడా ఇన్ని గింజలు ఉన్నాయి. ఇంకా ముదిరినవైతే కాయలైతే చాలా ఎక్కువ గింజలు ఉంటాయన్నమాట. ఇవి ఇప్పుడిప్పుడే వస్తున్నట్టున్నాయి, చాలా తక్కువ గింజలు ఉన్నాయి. ఆ ఉన్నవి కూడా పైకి ఇలా వచ్చాయి చూసారా. చాలా మటుకు ఉడికిపోయింది బాగానే, కర్రీ అంతా ఉడికిపోయింది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకుందాము. చక్కగా బెల్లము, చింతపండు ఈ వాటితో అన్నిటితోటి ఉడికేటప్పటికి అసలు ఎంత మంచి స్వీట్ వాసన భలే వస్తుంది, గుమగుమలాడిపోతుంది. ఆ ఇంగు కూడా ఉందేమో, అద్దరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ అయింది కదా, ఇంకా అద్భుతమైన వాసన వస్తుంది. ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందన్నమాట, సూపర్గా ఉంటుంది. చూడండి భలే ఉంది కదా, నోరు ఊరిపోతుంది కదా, వాసన అయితే గుమాయించేస్తుంది. కొంచెం హైలో పెట్టేసి, హై ఫ్లేమ్ పెట్టేసి ఒకసారి కలిపేసేయండి, అంతే, ఇది దగ్గర పడిపోతుంది. ఒకవేళ నీళ్ళ నీళ్ళగా ఉండి దగ్గర పడలేదనుకోండి, మీరు కొంచెం దా నీళ్ళల్లో కొద్దిగా ఒక స్పూను బియ్యపిండి కానీ లేదా ఒక స్పూను శనగపిండి కానీ కలిపేసి కూరలో వేసుకోండి. అలా కొంతమంది వేస్తారు, నేనైతే వేయను ఫ్రెండ్స్. ఇలా దీంతోటే సరిపోయింది, నాకు గట్టిగా అయిపోయింది కదా, దగ్గరగా వచ్చింది కదా, అందుకని ఇంక నేను వేయట్లేదు. అవసరం అనుకుంటే కనుక ఆ బియ్యపిండి కానీ అలా శనగపిండి కానీ కలిపేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కూరని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అంతే, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అంతా చాలా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద కష్టమేమి ఉండదు. కొంచెం ఓపికతో చేసుకుంటే సూపర్ టేస్టీ టేస్టీ అద్భుతమైన రెసిపీస్ మన ముందుకు వచ్చేస్తాయి అన్నమాట. అంతేనండి, మంచి వాసన వస్తుంది, అద్దరిపోయింది. అదే వాసన చూస్తున్నాను అనమాట చేతితోటి ఇట్లాగా గుమగుమలాడిపోతుంది.
ఇప్పుడు మనం ఏం చేయాలి? టేస్ట్ చేయాలి కదా. కర్రీ చేసిన వెంటనే టేస్ట్ అయితే చేయాలి కదా. ఉప్పు కారం సరిపోయలేదో టేస్ట్ చేసేద్దాం రండి.
చాలా బాగుంది, సూపర్గా ఉంది. వేడి చిక్కుడుకాయ బెల్లం కూర అనమాట. Super super super. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. varanasivantillu ఛానల్లో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ వస్తూ ఉంటాయి, healthy recipes వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనా? చూసారా, అతి తక్కువ ఆయిల్, చాలా తక్కువ ఆయిల్ తోటి చేసుకోవచ్చు మనం. ఏ కర్రీ అయినా సరే కొంచెం తక్కువ కొంచెం ఆయిల్ తోటే చేసుకోవచ్చండి. కొంచెం శ్రద్ధ పెట్టి చేసుకోవాలి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇదైతే అద్భుతంగా ఉంది. ఎక్కువ పప్పులు అది వేసాం కదా, అలాగే చిక్కుడుకాయ కూడా చాలా మంచిది. గ్రీన్ కలర్లో ఉన్నవి ఏదైనా కూడా చాలా మంచిది అనమాట వెజిటబుల్స్. మీరు కూడా ఇలా చేసుకోండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Okay, bye, thank you. ఇది ఈ చిక్కుడుకాయ ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఈ నీళ్ళతోటి ఇదేం వేస్ట్ చేయను నేనైతే. ఈ నీళ్ళలో సూప్ లాగా అనమాట, కొంచెం సాల్ట్ వేసుకుని కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకుని తాగేస్తా, బాగుంటుంది. బాగున్నా బాగోపోయినా ఎందుకు వేస్ట్ చేయడం, పారబోయడం ఎందుకు? కుడు మన చిక్కుడుకాయలు హెల్దీ కదా, ఉడికిన నీళ్ళు ఎందుకు పారబోయాలని శుభ్రంగా కడిగేసుకుని ఒక నాలుగైదు సార్లు కడిగేసుకుని మంచినీళ్ళు పోసుకుని నేను మనం ఉడికించుకుంటాం కదా, అలా ఉడికించుకున్న నీళ్ళు అనమాట ఇవి. ఆ నీళ్ళు వడబోసుకున్న తర్వాత దీంట్లో కొంచెం నేను ఉప్పు, పెప్పర్ వేసేసుకుని ఒక్కసారి వేడి చేసేసుకుని సూప్లో తాగేస్తా. ఓకేనా? మీరు కూడా ఇట్లా చేయండి, వేస్ట్ చేయకండి. Okay, bye.